आपका नाम क्या माँ? कहाँ से आए आप? ये तकलीफ कितने दिन से है उनको? बचपन से। डॉक्टर को कुछ दिखाया क्या? कौन सा डॉक्टर दिखाया? आंख का डॉक्टर को क्या बोला उन्होंने? అమ్మా, ఈ ప్రాబ్లం అనేది, ఈ మెల్లకన్ను అనేది అదృష్టం కాదు. అదృష్టం అయితే అందరూ మెల్లకన్నులు తెచ్చుకుంటారు. ఇది అదృష్టం కాదు. ఇలాగని వదిలేసినట్లయితే కంటి చూపు మొత్తం వెళ్ళిపోతుంది. అర్థమైందా? కాబట్టి మెల్లకన్నుకు ట్రీట్మెంట్ ఉంది. చాలా హాస్పిటళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. చాలా చారిటీ హాస్పిటల్స్ అన్నీ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాయి. కాబట్టి మా సంస్థ నుంచి, అమ్మా చక్కగా సీదా చూడు, స్ట్రైట్గా చూడు. మా సంస్థ నుంచి కూడా మేము సహాయం చేస్తాం. అర్థమైందా? కాబట్టి నువ్వు ఆమెకు సంబంధించినవన్నీ కూడా పాత టెస్ట్లు ఏమైనా ఉంటే తీసుకొని రా. నేను మా సంస్థ నుంచి హెల్ప్ చేసి ఆపరేషన్ చేసి పంపిస్తాను. ఓకేనా? మళ్ళీ కనపడు.